రావట్లే.
నువ్వుంటే దిగులంటూ రాదే, నువ్వుంటే వెలుగంటూ పోదే.
అనుకున్న వచ్చేసానా? వాడికి మాటలు రావట్లే. చెప్పాలా?
చెప్పా.
I love you. Hey guys, welcome back to our channel sumii tho racha. మామూలుగా ఉండదురా మచ్చా. సో కొన్ని డేస్ నుంచి నా వీడియోస్ మీకు రాకపోవడం, కొంచెం లేట్ అవ్వడం, సో కొంచెం నా దగ్గర పర్సనల్ ప్రాబ్లం వల్ల అండ్ పర్సనల్ ఇష్యూస్ వల్ల, ఇంకోటి ఏంటంటే నా మెయిన్ పాయింట్ నా దగ్గర ఫోన్ లేదు. సో దానివల్ల మీకు వీడియోస్ ల్యాగ్ వస్తున్నాయి, ల్యాగ్ కొంచెం అప్లోడ్ అవుతున్నాయి. సో సారీ దానికైతే. ఇప్పటికైతే మీకు కంటిన్యూ నా వీడియోస్ వస్తాయి, కంటిన్యూ మీరు ఎంటర్టైన్మెంట్ అవుతారు. మీరు చెప్పిన ప్రకారం, మీరు చెప్పిన కాన్సెప్ట్తోనే మేము ముందుకు వస్తాను నేను. సో మంచి మంచి వీడియోలతోనైతే వస్తా. సో ఇప్పుడైతే నేను ప్రెసెంట్ కొంచెం అవుట్ ఆఫ్ ఉన్నా, అది కూడా ఎందుకంటే ఒక చిన్న సర్ప్రైజ్, ఒక్క పర్సన్కి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అవుట్ ఆఫ్ వచ్చిన. సో ఆ పర్సన్ ఎవరు కాదు, చాలా మంది అబ్బు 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 నా బుర్ర తినేసారు అబ్బు అబ్బు అని చెప్పి. సో అబ్బుని ఇవాళ నేను సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వచ్చిన. సో గైస్ వాడికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పిన, వాడికి తెలీదు నేను Vizag వచ్చినట్టు. సో నేను చిన్న పని మీద బయటికి వెళ్తున్నామ్మా అది ఇది అని చెప్పి అన్నాను. సో ఎక్కడికమ్మా అది ఇది అని చెప్పి వంద క్వశ్చన్లు అడిగేశాడు. సో వాడికి తెలియదు నేను Vizag వచ్చినట్టు, వీడికి మాత్రమే తెలుసు. వీడు ఎవడో ఒక చిన్న మర్ద అవుతాడు. ఆల్మోస్ట్ మీ స్టోరీస్ కానీ నా పోస్ట్లో కానీ వీడు చూసా చూసే ఉంటారు మీరు. సో వీడికి మాత్రమే చెప్పినా నేను Vizag వస్తున్నట్టు. బస్ ఎక్కినప్పుడు కూడా బస్ దిగినప్పుడు కూడా వీడే వచ్చి పిక్ చేసుకున్నాడు. ఇంకా వీళ్ళ ఇంటికి వెళ్ళి, మాకు చిన్న మరదలు ఉంది, దాని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మా కోడల్ని కలిసి అందరినీ చేసేసి ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. వాడికి చెప్పలేదు. ఇప్పటికైతే సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి. ఆల్మోస్ట్ ఈ చిచోరా గ్యాంగ్ అంతా వాడి ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఎగలాడతారు, ఇక్కడే పడి ఉంటారు ఫోన్లో అలా ఒత్తేసుకొని. సో వాడికి ఫోన్ చేసి పిలు, నేను వచ్చినట్టు మాత్రం చెప్పక, పొద్దు నుంచి దాచాం కదా, ఇప్పటి వరకు దాచే ఒక గంట రెండు గంటలు, వాడు వచ్చాక మెల్లిగా సర్ప్రైజ్ ఇద్దాం వాడికి. వాడు ఎలా ఎక్స్ప్రెషన్స్ అవుతాడు రా, ఫీల్ అవుతాడా
సరే దానికి ఫోన్ చేయాలా? ఆడే ఫీల్ అవ్వదు కానీ ఫోన్ చేయాలా?
చూద్దాం. చెయ్యి. నాకైతే ఎక్సైట్ ఎక్సైట్ ఉంది, వాడు వస్తే ఎలా ఫీల్ అవుతాడు, ఏం చేస్తాడు, అసలు ఫీల్ అవుతాడు
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు.
ఎలా గేరుగా మాట్లాడతాడు చూడండి ఇప్పుడు.
ఇలాంటి సంఘటనలు వెంటనే.
చెప్ హలో.
ఎక్కడున్నావురా?
ఏ
ఎక్కడున్నా?
ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తావు మరి ఉదయం నుంచి?
నా ఫోన్ నా ఫోన్ సైలెంట్లో ఉంది కానీ ఎక్కడున్నావు చెప్పు.
ఫోన్ సైలెంట్లు అంటే ఫోన్ ఎత్తడానికి ఏంటే?
ఇంట్లో ఛార్జింగ్ ఎట్టి వదిలేసాను రా, ఇంట్లో ఉన్నాను, పడుకుని తెల్లారి నుంచి.
ఎక్కడున్నా?
ఇంకా ఇక్కడే మన పాన్ షాప్ దగ్గర రా.
వస్తున్నాను.
సరే సరే, ఎక్కడున్నావు కరెక్ట్గా?
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర. సరే సరే, ఇక్కడ దా పాన్ షాప్ దగ్గరికి.
ఆ, వస్తున్నాను.
ఆ.
సో గైస్ వాడైతే వస్తున్నాడు. ఎంత గేర్గా మాట్లాడుతున్నాడు, వాడికి ఎంత డెక్ అంటే మీరు అందరూ వాడిని అడుగుతున్నారు అబ్బు అబ్బు అని చెప్పి, వాడికి చాలా గేర్. చూడండి ఇక ముందు ముందు ఎలా ఉంటుందో వాడు వేషాలు అని చెప్పి. సో వాడి ఫోన్ అయితే చేసినాం, వాడు ఎలా ఫీల్ అవుతాడో ఏందో నాకు ఏం తెలియదు. సో ఫైనల్లీ వాడు వచ్చాక వాడు ఎలా ఏంటి అలా కంపల్సరీ వీడిని గంట తిడతాడు, ఫోన్ లేపలేదు అది లేదు ఇది లేదు అని చెప్పి గంట తిడతాడు కంపల్సరీ తిడతాడు.
అప్పుడు నీ వల్లే కారణం అని చెప్తే ఇదే అత్తది అనేసి దీనివల్ల కారణం, దీనికోసం చెప్తాను.
మరి సర్ప్రైజ్ ఫెయిల్ అవుతుంది కదరా, అందుకే నేను ఎత్తొద్దని చెప్పిన.
సరే అయితే చెప్పను, లేట్ తిట్టినా సైలెంట్గా ఉంటాను.
సో చూద్దాం వాడు వచ్చాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే వాడికి తెలియదు కదా నేను వచ్చినట్టు. సో అలా డైరెక్ట్ ఒకటేసారి ఇలా సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఇచ్చినట్టు కూడా అవ్వదు, నేను ఫీల్ కూడా అవ్వలేను. సో వాడు వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను Abbu కాల్ చేస్తా, ఎక్కడున్నావురా ఏంద్రా అది అని చెప్పి ఫస్ట్ అయితే కాల్ చేద్దాము. వాడు ఎలా ఫీల్ అవుతాడో ఏటో నాకు ఏం తెలియదు. ఫస్ట్ అయితే కాల్ చేస్తాను.
హలో,
ఎక్కడున్నావమ్మా?
ఎక్కడే చెప్పమ్మా, ఇప్పుడే బొక్కడి దగ్గరకు వచ్చానా?
అవునా, తిన్నావా?
ఉమ్, ఏ చెప్పు.
అవునా, ఫోన్ చేయలేదేట్రా పొద్దున్నుంచి?
ఆ, నువ్వు బిజీగా ఉంటావేమో అని చేయలే, నువ్వు చేస్తావు కదా ఖాళీగా ఉంటే.
ఆహా అచ్చా అవునా.
ఆ, ఆ, ఏ,
ఏ
అనుకోనే లేదే నాలాను కాదే తలపేరాలే.
ఏం చేస్తున్నావు?
ఏడ్ చేయట్లేదు, కొంచెం బయటికి వచ్చిన పని మీద బయటికి వచ్చినా కానీ.
అవునా?
సో ఇప్పుడు నేను నీకు ఒకటి చెప్తా,
ఉమ్, ఏటో?
చెప్పాలా?
ఉమ్, చెప్పు.
చెప్పాలా?
చెప్పా.
I love you.
ఉమ్, ఓ, ఇంకేం చెప్తావు అనుకున్నాను కొత్తగా.
ఇప్పుడు I love you చెప్తా, I love you two చెప్పలేదు ఎందుకురా?
కొత్త చెప్పాలా? ప్రేమ చూపించాలా?
కొత్త కొద్ది పాతగానే చెప్ప, ప్రేమగా చెప్పు.
అదే అంటున్నాను, నీకు ప్రేమ కావాలా ఐలియో కావాలా?
ప్రేమ కావాలి.
మరి ఇంకే.
సరే కానీ ఇప్పుడు నేను నీ పక్కన ఉంటే ఎలా ఫీల్ అవుతారా?
ఉమ్, ఉమ్, ఎలా ఫీల్ అవుతుంది చెప్పగలను అది?
ఇప్పుడు ప్రెజెంట్ నీ పక్కన ఉంటే ఎలా ఫీల్ అవుతావు?
ఉమ్, ఎలా ఫీల్ అవడం ఏంటమ్మా, ఇంకేం చెప్తానే మాటలుండవు.
రా
మాట్లాడొద్దు ఇంక నువ్వు సడన్ గా వస్తేనే ఇంకేం చేయమని చెప్పు.
వచ్చేలా అయితే నీ వచ్చేలా అయితే నీ పక్కకి.
ఆ, ఏ పక్క వచ్చేస్తావు? ఎక్కడికి వచ్చేస్తావు?
నీ పక్కకి,
ఏ పక్క?
నీ పక్కకి.
నా పక్క ఎలాగొస్తా?
అలా నువ్వు అనుకో, నేను వచ్చేస్తా.
నా అవును మరి దేవుడు కదా, అలా అనుకోగలను వచ్చేస్తావు, పడిపోతావు కింద.
ఒకసారి అనుకో అమ్మా, వచ్చేస్తా. ఒకసారి అనుకో.
ఏంటనుకోలే దేవుడానా?
సుమ్మి నా సుమ్మి నా పక్కన ఉంటాను.
సుమి పక్క వచ్చేలానా? సరే సుమి పక్క వచ్చే. లేదు రాలేదు. హలో
వాడు ఎలా ఫీల్, ఒక్క నిమిషం, వాడు ఎలా ఫీల్ అవుతాడో నాకు
హలో, చెప్పు.
హలో అనుకున్న వచ్చేసానా? వాడికి మాటలు రావట్లేదు. ఏమైందిరా?
ఇరా
ఏంటైందిరా?
బాయ్,
నువ్వు పక్కకి రమ్మన్నా వచ్చేసాను. ఇప్పుడు ఏంటి? వాడికి అస్సలు మాటలు రావట్లేదు.
నువ్వుంటే దిగులంటూ రాదే, నువ్వుంటే వెలుగంటూ పోదే.
అమ్మో, వాడికి అసలు మాట. ఏమైందమ్మా? పొద్దున బస్సులో. అమ్మో,
నీకు తెలుసా?
అసలు ఫీల్ కాడనుకున్నా.
నాకేం తెలియదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా డల్ అయిపోయిండు. క్యాప్చర్ అయితే వచ్చింది.
నీకు తెలుసా?
అదే అదే చెప్పద్దు అన్నది. అందుకని ఫోన్ సైలెంట్.
మరి పొద్దున్న దేనికిరా ఫోన్ లేస్తావు?
అదే అర్థముంది, దాని చేతిలో ఉంది ఫోన్ అంతా నాది.
సైలెంట్లు అంటే ఫోన్ చేయడానికి
దాని చేతిలో ఉంది, దాని చేతిలో ఉంది ఫోన్ ఉంది, దాని చేతిలో ఉంది. అడుగు కావాలని.
బాగా చేసావు. ఇదే ఫ్రెండ్షిప్.
ఎవరి చేతిలో ఉంది ఫోన్ అంతా? ఫోన్ అంతా ఎవరి చేతిలో ఉంది? ఎవరైతే దాన్ని అడుగు, అడిగి చెప్పు మరి.
అదే అంటున్నాను. ఇదే
ఆడేదో నన్ను అబద్ధం చెప్పని అనుకుంటున్నాను.
నీ
నువ్వేటి, నువ్వు ఎవరికి చెప్పొచ్చు అసలు?
సర్ప్రైజ్ ఉందమ్మా.
సర్ప్రైజ్ చెప్తాడరా తెలియదు.
ఇప్పుడు చెప్పే కదా వచ్చాను, ఇప్పుడు సర్ప్రైజ్ ఇస్తే ఏ టైం అయింది?
సర్ప్రైజ్ దేనికి ఇవ్వాలి నువ్వు?
చెప్పేసి రావాలి కదా ఒక మాట అయినా.
సర్ప్రైజ్ నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేద్దామని వాడు నేను
నువ్వు బాగా చేసావులే ఫ్రెండ్
ఫోన్ దాని
చెప్తేనే
బా
ఫోన్ దాని చేతిలో ఉందిరా, నా దగ్గర లేదు, దాని చేతిలో ఉంది. ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది?
ఆడికే నేనే చెప్పొద్దన్న. నీ కాల్స్ అన్నా నేను సరిగ్గా లేపినా లేదు కదా.
అదే అంటున్నాను, బాగా చేశారు ఇద్దరు కలిపని.
అది పొద్దున్న తొమ్మిదికి వచ్చింది, మా ఇంట్లో ఉంది పొద్దున్న నుంచి. అది కావాలంటే
అలిగేసాడు అమ్మో. అలిగేవా? వచ్చినందుకు హ్యాపీ లేవా?
చాలా
బట్ ఫైనల్లీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, తిడతాడేమో అనుకున్నా వచ్చినందుకు, ఎందుకు వచ్చావు దేనికి వచ్చావు అని చెప్పి.
హ్యాపీగా.
అంటే ఎప్పుడూ నేను ట్రావెల్ చేసి వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కినైనా వీడికి కంపల్సరీ చెప్తా అబ్బో వస్తున్నా అది ఇది అని చెప్పి. సో ఈసారి నేను చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దాము ఎలా ఫీల్ అవుతాడని చెప్పి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి మా మరిది హెల్ప్ తీసుకొని వీడికి సర్ప్రైజ్ ఇచ్చిన.
మరిది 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 బాగా చేసావులే మరిది. అదే
మరి రేట్ కాదు, నా ఫోన్ అంతా దీని చేతిలో ఉంది, ఇదే అత్తది అన్నది, ఇదే ఇదే అత్తది అన్నది, నేను ఎత్తలేదు ఫోను, నా తప్పే లేదు.
తమ్ముడు అయ్యండి అన్నీ కింద ఇక్కడ తీసుకొచ్చి బాగా చేసా. అదే
పొద్దున్న తొమ్మిదికి వచ్చింది,
నీ తప్పు ఏ హెచ్ఎం ఇద్దరు మంచోళ్ళు, నేనే చెడ్డండి. ఇద్దరు మంచోళ్ళు, నేనే చెడ్డండి.
నా తప్పే లేదు చెప్పా, నా తప్పు లేదని, నా తప్పు లేదని చెప్పాను.
ఆ తప్పలేదురా,
అయితే నువ్వు మంచిదానమ్మా, నువ్వు మంచోడే తమ్ముడు. చెప్తాను కానీ నువ్వు మంచోడే తమ్ముడు, నేనే చెడ్డండి.
ఆహా
ఇద్దరు మంచోళ్ళు, ఓకేనా?
నా తప్పే లేదు, దీని దగ్గర ఫోన్ ఉంది, ఇదే ఎత్తలేదు, నాకు సంబంధం లేదు. అదే చెప్పొద్దు అన్నది. పొద్దున్న తొమ్మిది గంటలకు వచ్చింది, మా ఇంట్లో ఉంది.
నేనే చెప్పొద్దన్నా, నేనే ఫ్రెష్ అప్ అయిన వాళ్ళ ఇంటికి
అదే ఇల్లు లేదు కదమ్మా, సపరేట్ అంటే సపరేట్ చెప్పకుండా వచ్చి అలా ఉంటుంది. నేనే చేస్తాను, అదే చేసి చేస్తాను కదా చెప్పు.
సర్ప్రైజ్ చేస్తావు.
ఏది చేస్తాను అదే చేస్తాను, ఇప్పుడు ఏది చేయాలి అప్పుడు అదే చేస్తాను. ఎవరికి నీకు చేసి చూపించు కదా, నేను చేసి చూపించాను.
ఏదో అనుకున్నది ఏదో అన్నాడు, నేను సర్ప్రైజ్ చేసి చూపిస్తాను. అసలు వాడు తప్పలేదు, నేనే వాడు ఫోన్ తీసుకొని కాల్.
అచ్చే నేను ఇంత నుంచి ఫస్ట్ నుంచి చెప్పింది ఇద్దరు ఒకటే, అడు మంచోడే నువ్వు మంచిదానివే, నేను ఒకనే చెడ్డండి, నేను ఒకనే తప్పుడు, తప్పుడు తప్పుడు పని చేసింది నేను, ఇద్దరు మంచోడు, ఓకేనా?
అలా
చూసారా, అబ్బు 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 అన్నారు కదా, అబ్బు ఇలా ఉంటాడు.
అబ్బు జోలో
టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు.
తెలుసు కదా.
రా నాకైతే ఈ సంబంధం లేదురా. ఫోన్ చేసిందిరా, స్టేషన్లోకి వచ్చి అన్నదిరా, ఎప్పుడు వచ్చావంటే
వాడికి అసలు ఏం సంబంధం
thanks bro, వదిన ఎంత జాగ్రత్త పిక్ చేసుకున్నందుకు thanks bro.
ఎప్పుడు వచ్చావంటే ఇప్పుడే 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 దిగాను రా అంటే సరే మా ఇంట్లో ఉందో, నాకు అంతమించి ఇంకే సంబంధం లేదు.
Okay bro, okay bro.
ఏటా ఏటమ్మా ఇప్పుడు ఏట్రా అలిగేసావా?
నేను యాక్టర్.
నాకైతే తెలియదు, నువ్వు చేయమంది నేను చేశాను, అంతకుమించి నాకు ఇంకేం తెలియదు. ఇద్దరు ప్రేమకు స్వీట్ చేసుకుని చేసుకుని నవ్వుతాను బాగా.
సో అబ్బుతో ఇలా ఉంటుంది సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వస్తే ఇలా ఉంటుంది వీడితో ఏది. బట్ సో కొంచెం ఎలాగంటే ఒక సర్ప్రైజ్ అయితే అయ్యాడు, ఎందుకంటే సడన్ లో వచ్చేసాను కదా. సో సడన్ ఎలా వచ్చాను ఏంటి వాడికి ఏం అర్థం కాలే. సో సడన్ లో వచ్చినందుకు వాడికి ఏంటి ఏం అర్థం కాలేదు. సో ఫైనల్ అయితే మా మరిది హెల్ప్ చేసినందుకు వచ్చినాను, ఎందుకంటే నాకు Vizag ఏం తెలీదు. ఇంకోటి ఏంటంటే నేను డాన్స్కి మాత్రమే Vizag వస్తుండే, Vizag నేను ఏం రాకపోతుండే. సో వీడికి సర్ప్రైజ్ ఇవ్వడానికి వాడికి ఒక్క హెల్పే నేను తీసుకున్నాను. అసలు మర్దల్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నా.
సర్ప్రైజ్ బాగుంది, బాగుంది, బాగా చేశారు. సర్ప్రైజ్ అంటే ఇది కాదు, నేను చూపిస్తాను అప్పుడు చూద్దరులే సర్ప్రైజ్.
అమ్మో నేనేదో సర్ప్రైజ్ ఇస్తే మీరు నా మీద రివెంజా? నేను చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అబ్బుతో వీడియోస్ చెయ్యి వదిన, అబ్బు బావ ఎప్పుడు వస్తాడు, అప్పుడే బావ అన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అప్పుడే. సో చాలా
బావా అన్న వాళ్ళందరికీ యాకే అన్న అంటే
సో చాలా మంది అబ్బుని అడుగుతున్నారు అబ్బుతో వీడియోస్ చెయ్యు, అబ్బు ఎందుకు వీడియోస్ లో కనిపించట్లేదు.
అన్న
సో అబ్బుకి కూడా Vizag లో పని ఉంటది కదా, సో అబ్బు కూడా వాడి పని చూసుకొని రావాలి కదా. సో దానివల్ల అబ్బు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాడు. సో ఇంకొన్ని డేస్ లో అబ్బు నాతో పాటు Hyderabad వచ్చేస్తాడు. Hyderabad వచ్చి కంటిన్యూ నాతో వీడియోస్ చేస్తాడు, కంటిన్యూ నా పక్కకే ఉంటాడు. కంటిన్యూ ఉండి కంటిన్యూ మా వీడియోస్ వస్తాయి. ఇంకా ఇంకేం లేట్ అయితే ఉండదు, ఎందుకంటే కొంచెం నా పర్సనల్ వల్ల దీని పర్సనల్ వల్ల ఇంకోటి వీడికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఆ దూరం నుంచి వస్తే వీడికి ఏ సర్ప్రైజ్ లేదు. హట్టడు
సర్ప్రైజ్ ఫీల్
సర్ప్రైజ్ ఫీల్ అయ్యావా?
ఫీల్ అయ్యాను, సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఒక్కటి కొన్ని బాగా గుర్తెట్టుకుంటాను, బాగా చేశారు.
ఆడు ఏం చెయ్యలేడురా పాపం.
ఏ చేయకలు ఇలా చేస్తే చాలు,
వాడి సర్ప్రైజ్ వల్లే నీకు సర్ప్రైజ్ ఇచ్చాను తెలుసా, లేదా నాకేమైనా తెలుసా ఇక్కడ
షబాస్. కానీ మీకు సర్ప్రైజ్ చేయడం రాలేదు చేతుల్లో.
ఏ సర్ప్రైజ్ చేయడం రాలేదు మాకు. సో ఫైనల్లీ అయితే ఆల్మోస్ట్ సర్ప్రైజ్ ఇచ్చేసిన. వాడు ఎట్లా ఫీల్ అయిందో, వాడు ఎలా ఫీల్ అయ్యాడో ఏటో అనేది. సో ఫైనల్లీ మీరు అబ్బు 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 అని అడిగారు కదా, సో ఫైనల్లీ వాళ్ళ అబ్బు రిలీజ్ రివీల్ అయిపోయాడు. అబ్బు అంటే ఇలాగ ఉంటాడు,
అబ్బుజోలో
అబ్బు అబ్బు అంటే ఇలాగ ఉంటాడు. సో చాలా మంది ఇంకా కంటిన్యూ అబ్బుతోనే వస్తాయి ఇంకా వీడియోస్ మీకు కూడా. మా real love and real content తోనే మేము ముందుకు వస్తాం, ఫేక్ మాత్రం ఉండదు. ఫేక్ కానీ అవి అని పాతే పాతలాగా ఫర్గాట్. బట్ ఇంకా మాది రియల్ లవ్, రియల్ లాగా రియల్ కంటెంట్స్ వస్తాయి. ఇంకా వాళ్ళ మదర్తో కానీ మా మదర్తో కానీ. సో ఆల్మోస్ట్ కొంత పేరెంట్స్ దగ్గర అయితే పోలేదు, ఇంకా పేరెంట్స్ దగ్గర ఉండాలి. సో అక్కడ దాకా So ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and comment, subscribe to Sumitha Racha.